నమస్తే, V News Telangana కి స్వాగతం. రంగారెడ్డి మణికొండలో ఆటో ట్రాలీ బీభత్సం. అల్కపురి కాలనీ రోడ్డులో సైకిల్ ను ఢీ కొట్టిన ఆటో. సైకిల్ పై ప్రయాణిస్తున్న ఇద్దరు చిన్నారులకు తీవ్ర గాయాలు. అందులో చిన్నారి పరిస్థితి విషమం. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారుడు. మితిమీరిన వేగంతో దూసుకువచ్చి రోడ్డు టర్నింగ్ కోసం నిలబడి ఉన్న సైకిల్ ను ఢీకొట్టిన ఆటో వాలా. పారిపోతున్న ఆటో డ్రైవర్ ను పట్టుకున్న స్థానికులు దేహ శుద్ధి చేసి పోలీసులకు అప్పగింత. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.